బాగుందండి, మంచి లైట్ వెయిట్గా మీకు మంచి కలర్ కాంబినేషన్, కొత్త డిజైన్.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. కలర్ రేంజ్ కూడా లుక్, ఇందులో ఉన్న టజల్స్ చూడండి.
అవును, కొత్త ఫ్యాబ్రిక్లో చక్కగా మనకి నెక్లెస్ డిజైన్ ఫాయిల్ ప్రింట్లో వస్తుందండి బోర్డర్.
జిమ్మిచూలో కొత్త కలర్ రేంజ్, కొత్త మోడల్, కొత్త బార్డర్ అండి. కాపర్ బార్డర్ ఈ సారీ. బర్బరీలో ఈరోజు స్పెషల్ 2 వెరైటీస్ చూపిస్తా. ఫస్ట్ వెరైటీ 2 వెరైటీస్ కూడా డిఫరెంట్ మోడల్స్ ప్లస్ ఆఫర్లో ఉన్నాయి.
2 వెరైటీసా? ఓకే, చూడండి అసలు ఎంత బాగుందోనండి.
ఇచ్చోండి,
రియల్లీ ప్యూర్ జెరీ విస్కోస్ అనమాట, మంచి షైనింగ్ ఉంది. అంటే స్టోన్ వర్క్ అనేది పర్ల్ వర్క్ ప్లస్ కర్దానా వర్క్ వస్తుంది.
సేమ్ ప్యాటర్న్ జరీ లైన్ ఉంటుందండి. ఇందులో మీకు షిమ్మర్ జరీ లైన్ ఉంటుంది, వీవింగ్లో ఉంటుంది అనమాట. ఇది
అవును, కొత్త ప్రింట్ మీకు లీఫ్ ప్రింట్లో కూడా 3 షేడ్స్ ఇచ్చారు.
మొత్తం పైపింగ్ బార్డర్ కూడా ఉంది శారీకి.
ఆహా, ఇక్కడ చూడండి, ఇక్కడ శారీకి చక్కగా పైపింగ్ లాగా బోర్డర్ ఇచ్చేసారు, ప్లస్ సిరోస్కి స్టోన్ వర్క్.
ఇచ్చోండి శారీ మొత్తం plus brocade blouse same last దాకా మీకు గ్యాప్ లేకుండా టిష్యూ ప్లస్ ఇది ప్యూర్ ఒరిజినల్ బనారస్ ఫ్యాబ్రిక్ అండి.
అవును. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ న్యూ లగన్ షా వేర్ హౌస్ దగ్గర నుంచి ఈసారి మీకు ఇక్కడ ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి, మనకంతా కూడా ఫ్లోర్ వైజ్గా ఎన్ని ఫ్లోర్స్ ఉంటాయి, ఏ ఫ్లోర్లో ఏవే వెరైటీ దొరుకుతాయి అనేది కూడా ఈరోజు డీటెయిల్స్ సార్ అయితే ఇచ్చేస్తారు.
ఫ్లోర్ వైజ్గా
ఓకే సార్, ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఎదిరిగి శారీస్లో లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి.
శారీస్లో అయితే డైలీ లేటెస్ట్ ఉంటాయండి కలెక్షన్స్.
అవును.
ఫస్ట్ ఫ్లోర్లో ఎలాగైతే మన బిల్డింగ్ కౌంటర్ ఉంది, అక్కడేమో మొత్తం మీకు పట్టు ఫ్యాన్సీ సెక్షన్ అండి.
ఓకే ఓకే
పట్టు ఫ్యాన్సీ ఐటమ్ అన్నీ అక్కడ ఉంటాయి. ప్లస్ మీకు యూనిఫామ్ కలెక్షన్ కూడా అక్కడ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే.
ఇంకా సెకండ్ ఫ్లోర్ వచ్చి మీకు catalogue and daily wear, catalogues all daily wear మీకు సెకండ్ ఫ్లోర్ కంప్లీట్గా.
అచ్చా, okay ఓకే.
థర్డ్ ఫ్లోర్లో మీకు టాప్స్ అండ్ లెగ్గింగ్స్ ఉన్నాయండి.
లెగ్గింగ్స్ కూడానా?
టాప్స్ లెగ్గింగ్స్ మీకు ఇందులో టాప్స్లో మీకు XL double XL plus 3 pieces, 3 pieces ఇప్పుడు ఎక్కువ నడుస్తున్నాయండి.
okay.
3 పీస్లో కూడా XL double XL ఉంటాయి.
అవును. ఓకే
మీకు M to XL కూడా సైజెస్ కొన్ని వెరైటీస్లో అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే.
కాకపోతే XL double XL బాగా నడుస్తున్నాయి, అవి ఎక్కువ ఉన్నాయి 2 పీస్ అండ్ 3 పీస్లోని. అందులో కూడా సూపర్ కలెక్షన్ ఉందండి. మాకు చాలా టైం దొరకట్లేదు, వీడియో వేద్దామంటే కూడా అసలు టైం కుదరదు. ఇప్పుడు సీజన్ టైము చాలా టైట్గా ఉంది. ఉదయం నుంచి చాలా షూట్స్ చేసి చేసి కూడా మాకు అసలు టైం కుదరట్లేదు. ఎలా అయితే టైం కుదురుతుందో అలాగా మీకు కూడా ఈ వీడియో కూడా ఒక టాప్స్ది కూడా వీడియో చేసి మీ దాకా అందిస్తామండి. కాకపోతే అప్పటి వరకు మా దగ్గర టాప్స్ కూడా ఉన్నాయి, దాని గురించి మీరు రావచ్చు. చాలామంది వస్తున్నారు, వచ్చేవాళ్ళు కూడా శారీస్ ప్లస్ టాప్స్ కూడా తీసుకెళ్తున్నారండి.
తీసుకెళ్తున్నారు.
ఇంకా ఫోర్త్ ఫ్లోర్లోని ఫుల్గా హ్యాండ్ వర్క్ ఐటమ్స్ ఉంటుంది మీకు.
Okay, fourth floor ఎంట్రన్స్ పెట్టేశారా?
work fourth floor కూడా ఎంట్రన్స్, అది కూడా హ్యాండ్ వర్క్ ఐటమ్. అంటే ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్ నుంచి ఈ ఎక్స్టెన్షన్లో వచ్చాం, ఈ ఎక్స్టెండ్ చేసిన ఫ్లోర్లోకి వచ్చాం.
అచ్చా, ఓకే. అవును.
ఇంకా ఫోర్త్ ఫ్లోర్లో మీకు మొత్తం వర్క్ ఐటమ్ ఉంటుంది కంప్లీట్గా. వర్క్ కూడా చాలామంది తీసుకుంటుంటారు, సేల్ చేస్తారు.
అచ్చా, ఓకే. అవును.
వర్క్లో ఆల్ వెరైటీస్ మీకు 300 నుంచి 3000 దాకా అన్ని వెరైటీస్ దొరుకుతాయండి.
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే షాపింగ్ మాల్.
Shopping mall.
అంతే.
మరి షాపింగ్ మాల్కి రావడానికి వేర్ హౌస్కి అడ్రస్ చెప్పేస్తా ఒకసారి. madina సర్కిల్కి సిగ్నల్ క్రాస్ చేయకూడదు. చాలా మంది క్రాస్ చేసి వెళ్తారు, అందరూ వెళ్తారు. మీరు ఇక్కడ లగన్ షా వేర్ హౌస్కి రావాలంటే సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ తీసుకోవాలా, లెఫ్ట్లో రేమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్కకి పక్క ఆ పక్క వీధిలోనేమో న్యూ లగన్ షా శారీస్ వేర్ హౌస్ కనబడుతుందండి మీకు. చాలా ఈజీ అడ్రస్. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ మీద కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి.
ముందే మంచిగా ఆలోచించి పెట్టారు సార్ వేర్ హౌస్ అని. సో వేర్ హౌస్ అంటే ఏంటంటే అన్ని రకాలు దొరుకుతాయి.
అన్ని రకాలు దొరుకుతాయి వేర్ హౌస్లో కంప్లీట్గా. నేను స్టార్టింగ్ నుంచి ఫస్ట్ మనకి శారీస్దే వేర్ హౌస్ ఉండేది.
అవును,
ఇప్పుడు ఏం చేసామంటే ఇక్కడ మాకు ఆన్లైన్ సెక్షన్ సపరేట్ అయినందుకు ఇక్కడ నుంచి ఏమవుతుందంటే ఆన్లైన్ గురించి కూడా మీకు స్టాక్ ఇక్కడ నుంచి వెళ్తుంది, ఆఫ్లైన్ స్టాక్ కూడా ఇక్కడ నుంచే మీకు సప్లై అవుతూ ఉంటుందండి. ఈ రోజు madam first item white and black, black and white new model, new కాన్సెప్ట్లో న్యూ డిజైన్ అండి. చాలా న్యూ ఫ్యాబ్రిక్ కూడా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది చూడండి.
న్యూ ఫ్యాబ్రిక్ కూడా సార్. ఓకే,
ఇది ఇలాగా కొంగు వస్తుందండి, కిందన సాటిన్
అవును, సాటిన్ బోర్డర్ వచ్చింది, బాగుందండి.
సాటిన్ బార్డర్,
మంచి లైట్ వెయిట్గా మీకు మంచి కలర్ కాంబినేషన్, కొత్త డిజైన్. బ్లౌజ్ కూడా చూడొచ్చు, బోర్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా.
ఇది మనకి సింగిల్ యూనిఫామ్ కదా సార్?
ఇది సింగిల్ యూనిఫామ్ అండి.
ఓకే,
సింగిల్ కలర్ యూనిఫామ్ లో కూడా చెప్పాను కదండి, ఫస్ట్ ఫ్లోర్ సెక్షన్ లో మీకు సింగిల్ యూనిఫామ్స్ ఉంటాయి, అక్కడ నుంచి మీరు తీసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉంటాయండి.
మినిమం మనకి ఎన్ని తీసుకోవాలి సార్? మినిమం
ఇందులో 8 పీసెస్ బండల్స్ ఉంటాయండి. 8 Piece, కొన్ని 10 పీసెస్ బండల్స్ ఉంటాయి.
8 piece.
ఆ బండల్ టు బండల్ తీసుకోవాలండి.
Okay,
ఇది మీకు ఇప్పుడు latest design, price only 310 rupees.
only for 310.
310
చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు నాకు తెలుసు, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్లో మీకు రాదండి ఆ ప్రైస్.
రాదా? సాటిన్ బార్డర్ అయితే రాదండి ఈజీగా.
అవును
డైలీ నార్మల్ శారీ వస్తుంది, ఇది ఎక్కడ వస్తుంది ఇచ్చోండి. ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. కలర్ రేంజ్ కూడా లుక్, ఇందులో ఉన్న టజల్స్ చూడండి, ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయండి ఇలాగా.
అవును, అండ్ ప్లస్ మనకి షిమ్మర్ లైన్స్ కూడా ఇచ్చేసారనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
అది కూడా వీవింగ్లోనే ఉంటుందండి మీకు, కంప్లీట్గా బాగుంటుంది. శారీ లుక్ ఇలా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇచ్చోండి, ఇందులో వచ్చిన work blouse full work ఇచ్చోండి, చేసాను ఫుల్గా వర్క్.
full work ఇచ్చేసారా? ఓకే, అది కూడా నీట్ సీక్వెన్స్ వర్క్ అండి. అసలు కాంబినేషన్ అయితే చాలా బాగుంది, హిట్ కాంబినేషన్. కలర్స్ కూడా చూడొచ్చు.
ఇచ్చోండి, ఇందులో సూపర్ కలర్ మ్యాచింగ్ అండి.
ఓకే, 6 colour Matching.
టోటల్గా 6 colours matching set.
మరి ప్రైస్ sir?
ఇది 480 rupees pouch pack,
480 rupees with pouch pack.
with pouch pack అండి.
Okay,
ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూసారంటే చూస్తూ ఉండిపోతారు.
అవునా?
ఈ వెరైటీలో బార్డర్
ఆహా, ఓకే. ఏదన్నా కొత్త క్రియేషన్ కొత్త క్రియేషనే అది లగన్ షా శారీస్లో మీకు ఎప్పటికప్పుడు దొరుకుతాయి.
స్పెషల్ అంటే
సో ఇక్కడ
మా అక్క చెల్లెల నమ్మకం అండి అది. అన్న ఏదో ఒకటి యూనిక్ అయితే తెస్తాడు, అన్ని రకాలు కొంచెం యూనిక్గా ఉంటాయి మార్కెట్ కన్నా.
ఓకే,
స్పెషల్గా మీకు మా దగ్గర బిఫోర్ వచ్చేస్తాయి అనమాట క్రియేషన్ అనేది. ఇది చూడండి,
ఇది మనకి కొత్త ఫ్యాబ్రిక్లో చక్కగా మనకి నెక్లెస్ డిజైన్ ఫాయిల్ ప్రింట్లో వస్తుందండి బోర్డర్.
చూడండి.
టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా లేస్ వర్క్, అది కూడా మంచిగా ఇచ్చారండి, మంచి క్వాలిటీ.
నార్మల్ ఇప్పుడు మీకు రెగ్యులర్గా వచ్చే లేస్ వర్క్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా వర్క్ ఇంకా నీట్గా ఉంది, చాలా బాగుందండి.
అవును, నీట్గా ఉంది. శారీ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ అండి, ఒకసారి చూడొచ్చు. బ్లౌజ్ సార్ మరి, అండ్ మనకి బ్లౌజ్.
బ్లౌజ్ ఇచ్చోండి, బ్లౌజ్ వర్క్ ఇలా ఉంటుంది. ఇందులో మీకు సేమ్ బార్డర్ కూడా వస్తుందండి.
ఓకే, సార్.
మరి ఇంకా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజెస్ ఇలా ఉంటాయండి సపరేట్గానే, మీకు పైన కూడా పెట్టి చూపిస్తాం మీకు అన్ని బ్లౌజెస్.
ఇట్లా వచ్చేస్తాయి.
ఇచ్చోండి, ఇలా ఉంటాయండి, చాలా బాగున్నాయి బ్లౌజ్ కాన్సెప్ట్లో.
ఓకే సార్.
New concept, new design, new model అండి ఇది. ఇప్పుడు బాగా నడుస్తుందండి ఈ మోడల్ అయితే, ఫుల్ ఫ్లాష్లో సేల్ అవుతుంది.
అవును.
మీరు కూడా వెయిట్ చేయకుండా తొందరగా తీసుకోండి. ఇచ్చోండి, కలర్స్ చూసారండి ఎంత బాగున్నాయో అన్నీ కూడా సూపర్ కలర్ కాంబినేషన్.
ఓకే సార్. అవును.
ఇది మళ్ళీ మీకు విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో ఉంటుందండి ఇలాగా.
ఇట్లా బ్లౌజ్ మీకు కట్ వర్క్ ప్లస్ శారీ మొత్తం కూడా different design, different colour chart చాలా బాగుంది. మరి ప్రైస్ కూడా చెప్పేస్తారా సార్?
499 rupees, 499.
Only 499? Okay.
Next variety జిమ్మిచూలో కొత్త కలర్ రేంజ్, కొత్త మోడల్, కొత్త బార్డర్ అండి. కాపర్ బార్డర్ ఈసారి, plus copper sequence stone work కూడానా.
అవును. మనకి సిల్వరు ఇలా చూసి చూసి రొటీన్ అయిపోయింది అనుకున్న వాళ్ళకి కొత్త కలర్ చార్ట్తో కొత్త మనకి బోర్డర్.
చూడండి బార్డర్ కూడా మగ్గం వర్క్ బార్డర్, కొత్త బార్డర్ అండి.
ఓకే.
మొత్తం శారీలో కంప్లీట్గా బార్డర్ వస్తుంది. ప్లస్ ఈ శారీ మనం ఖాళీ బార్డరే ఉంటుంది. ఇప్పటి వరకు బ్లౌజ్కి మనం బార్డరే ఇచ్చాం, ఈసారి మీకు వర్క్ ఇస్తున్నాం.
ఆహా!
కలర్ మ్యాచింగ్లో ఫుల్గా వర్క్ ఇచ్చా
ఓకే. ఫుల్ వర్క్ ఇచ్చేసారు సార్. అది కూడా చాలా నీట్గా ఉంది.
నీట్గా.
ఇందులో మనకి కలర్ రేంజ్ అయితే ఇక్కడ చూడొచ్చు.
చూడండి కలర్స్ సింపుల్గా 5 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి.
Only 5 colours మరి cost sir?
Only 5 colours, only 690 rupees, 690.
Only for 690. Okay.
Next item చాలా బాగుంటుందండి. బర్బరీలో ఈరోజు స్పెషల్ 2 వెరైటీస్ చూపిస్తా. ఫస్ట్ వెరైటీ 2 వెరైటీస్ కూడా డిఫరెంట్ మోడల్స్ ప్లస్ ఆఫర్లో ఉన్నాయి.
2 వెరైటీసా? ఓకే.
చాలా బాగుందండి. ఇచ్చోండి, ఇదంతా రిచ్ పళ్ళు, ఇది సిల్వర్ జరీ ఈసారి మీకు.
సిల్వర్ జరీ వచ్చింది. అవును.
సిల్వర్ జరీలో మంచి హెవీ డిజిటల్ ప్రింట్ అండి. పైనంతా లెహరియా ప్రింట్ డిజైన్ వచ్చి కిందన ఫ్లవర్ ప్రింట్ ప్లస్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డర్ ప్లస్ బ్రొకెట్ బ్లౌజ్ కూడా వస్తుందండి లాస్ట్లోని.
ఇట్లా బ్లౌజ్ కూడా వస్తుంది. Okay sir.
ఇందులో చూడండి మేడం, 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇందులో ఎలా అంటే మీకు 6 కలర్స్ 6 డిజైన్స్ టోటల్గా 6 కలర్స్ 6 డిజైన్స్.
అచ్చా! ఓకే. 6 డిజైన్స్‌తో వస్తుందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
చూడండి చాలా బాగున్నాయి డిజైన్స్, కలర్స్. ఇందులో ఇంకా కంటిన్యూగా ఇలాగా నాన్ స్టాప్గా ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ వస్తున్నాయండి.
ఓకే.
ఈసారి మేడం ఇది మేము స్పెషల్ ఆఫర్లో పెట్టాం. సిల్వర్ జరిది ఓన్లీ 599 రూపీస్, 599కి
ఓన్లీ 599కి ఇస్తున్నారా? ఓకే. అంటే ఒక శారీ మీద మీకు 200 రూపీస్ తగ్గిపోయింది.
తగ్గిపోయింది ఈజీగా.
అవును. ఈజీగా.
800 రేంజ్ ఉండేది ఈజీగా మీకు 200 తగ్గి, అంటే ఇప్పుడు మీరు 800 తీసుకొని 1000 అమ్మారు. ఈ 599లో తీసుకొని కూడా 1000 అమ్మండి. ఎందుకంటే నేను ఇచ్చిన మీకు టార్గెట్ 1,00,000 రూపాయలు నెలకు సంపాదించాలి, ఆ టార్గెట్ కంప్లీట్ అవుతుంది మీకు నేను ఇచ్చే రేట్స్లో.
ఓకే సార్. మీరిచ్చే రేట్స్, మీరిచ్చే క్రియేషన్స్‌తో కస్టమర్స్ నిజం చేసేస్తారు.
ఇది చూడండి,
కాకపోతే కొంచెం టైం.
ఇది చూడండి కంప్లీట్గా.
వావ్!
ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు రాఖీ అయిన తర్వాత దసరాకి నేను టార్గెట్ పెట్టేశాను వీళ్ళకి, ముందుగా పెట్టేశాను మీకు.
అవును కదా సార్. ఓకే. దసరాకి ముందుగానేనా?
అంటే దసరాకి ఇంకా స్పీడ్ అయిపోవాలి మీరు.
ఓకే.
అది ఇచ్చోండి,
చూడండి అసలు ఎంత బాగుందోనండి. రియల్లీ ప్యూర్ జెరీ విస్కోస్ అనమాట. మంచి షైనింగ్ ఉంది. ఇది చూడడానికి ఏంటంటే ప్రింట్ అనుకుంటారు, కానీ pure zari viscose.
pure zari viscose plus contrast matching border.
border కూడా మంచి షైనింగ్ బోర్డర్ అండి, జరీ బోర్డర్ వచ్చింది. బ్లౌజెస్ సార్?
బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ అండి.
ఓకే.
డిఫరెంట్ డిజైన్తో బ్రోకెట్ బ్లౌజ్ వచ్చి మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ చున్నీ, అంటే బార్డర్ కలర్ మ్యాచింగ్లోనే ఉంటుందండి.
అసలు దుప్పటా కూడా హైలైట్ అండి.
చున్నీ కూడా చూడండి, చూసారా, పెట్టాలి.
ఒక దుప్పటాకి పెట్టాలి సార్, నాకు తెలిసి బయట 850 to 1000 rupees only దుప్పటాకి పెట్టాలి
చూడండి, ఓన్లీ దుపట్టా ఉంటుందండి. బనారస్ దుపట్టా అని చెప్పి సేల్ చేస్తారు మీకు.
విత్ విస్కోస్ జరీ.
విస్కోస్ జరీ బనారస్ దుపట్టా రేంజ్ అదే ఉందండి. బయట మేడం చెప్పేలాగా 800 to 1000 rupees రేంజ్లో ఉంది. నేను మీకు 3 పీస్ సెట్ మొత్తం కంప్లీట్గా మంచి పౌచ్ ప్యాకింగ్ విత్ ఫోటో ప్యాకింగ్లో ప్రైస్ ఓన్లీ 1230 రూపీస్.
షాకింగ్ ప్రైస్ అండి నిజంగా, ఇదైతే మాత్రము చాలా బాగుంది. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
చాలామంది జిమ్మిచూ మా అక్క చెల్లెలు చాలామంది మళ్ళీ స్క్రీన్ షాట్లు పెడుతున్నారు, సార్ ఆ జిమ్మిచూ ఫస్ట్లో చూపించిన జిమ్మిచూ ఇవ్వండి సార్, ఇవ్వండి సార్ అని.
ఓకే.
ఇచ్చోండి, ఈసారి నేను తెచ్చాను మీ గురించి సిల్వర్ది జిమ్మిచూలో
జిమ్మిచ్చు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సార్, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ ర్యాక్లో జిమ్మిచ్చు శారీ ఉండాలి, అలా అయిపోయింది.
జిమ్మిచూ శారీస్ ఉన్నాయి. అలా అయిపోయింది.
ఓకే.
ఇది మనకి సేమ్ అదే బ్లౌజ్ వస్తుందండి.
ఇంకా
ఇది ఇప్పటికి
మనకి ఏంటంటే స్టోన్ వర్క్ అనేది పర్ల్ వర్క్ ప్లస్ కర్దానా వర్క్ వస్తుంది సిల్వర్లో.
ఇలా బార్డర్ కూడా ఉంటుంది మీకు బ్లౌజ్కి. ఇలా చూడొచ్చండి, బ్లౌజ్లో కూడా బార్డర్ వస్తుంది ప్లస్
ఆహా, బ్లౌజ్కి కూడా మనకి చక్కగా ఇట్లా ఇచ్చేసారు చూడండి, ఇట్లా వర్క్ ఇచ్చేసారు టోటల్.
చూడండి వర్క్ వచ్చేస్తుంది బ్లౌజ్. ఇది చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, ఇట్లా 6 colours,
ఇది చూడండి ఇట్లా 6 colours only 680 rupees, 680.
only 680. లేటెస్ట్గా తెచ్చినా కూడా డిజైను, కానీ రేటు మాత్రం అదే రేటుకి ఇచ్చేస్తున్నారు.
అదే నెక్స్ట్ ఐటమ్ స్టార్టింగ్లో చూసాం కదండి, ఆ టైప్ ఫ్యాబ్రిక్లోనే న్యూ మోడల్ ఇది కూడా. ఇది ఇంకా రేంజ్ వైజ్లో ఉంది, రేంజ్ వైజ్లో చూపిస్తా మీకు. కొంగుకి ఇలా tassels, same pattern zari line ఉంటుందండి.
okay.
ఇందులో మీకు షిమ్మర్ జరీ లైన్ ఉంటుంది, వీవింగ్లో ఉంటుంది అనమాట. ఇది క్వాలిటీ చాలా బాగుంటుందండి.
అవును.
ఇది super look quality plus work blouse చూడండి ఎంత బాగుందో.
okay.
ఇందులో వచ్చే ఫుల్గా ప్రింట్ కూడా ఉంది, ప్లస్ టోటల్గా మీకు
డిజిటల్ ప్రింట్ ప్లస్ అలాగే మనకి డిఫరెంట్గా వర్క్ కూడా ఇచ్చారండి.
వీవింగ్లో వర్క్ కూడా ఉంది.
అవును.
ఇందులో మీకు ఇలాగా 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి.
ఓకే.
చూడండి కలర్స్ 6 కూడా చాలా బాగున్నాయి, అన్ని మంచి డార్క్ కలర్స్.
కలర్స్. మరి ఈ శారీ కాస్ట్ సార్ మరి?
299, 299.
ఓన్లీ ఫర్ 299, 299 రూపాయలకి హెవీ వర్క్ బ్లౌజ్లో ఇచ్చేస్తున్నారు. మరి
Next catalogue combo box ప్యాకింగ్లోని చాలా బాగుంటుందండి ఈ మోడల్, సూపర్ క్వాలిటీ.
ఓకే.
ఇదంతా ఇది కూడా హెవీ సాటిన్ బార్డర్ అండి,
ప్లస్ సాటిన్ లైన్స్ కూడా వచ్చినాయి, సాటిన్ బోర్డర్ కూడా ఉంది.
బార్డర్ కూడా ఉంది చూడండి.
ఓకే.
న్యూ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది చూడండి,
అసలు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉందండి నిజంగా, చూడొచ్చు. కొత్త ప్రింట్ మీకు లీఫ్ ప్రింట్లో కూడా 3 షేడ్స్ ఇచ్చారు, మధ్యలో సాటిన్ లైన్స్ కాంబినేషను.
బాగుంటుంది model, new concept, new design. క్యాటలాగ్స్లో varieties అయితే చాలా ఉన్నాయండి, మోడల్స్ కూడా చాలా ఉన్నాయి.
Okay sir.
లాస్ట్లో బ్లౌజ్ కూడా ఉంది చూడండి, మీకు బార్డర్ డిజైన్దే బ్లౌజ్ వస్తుందండి.
Okay.
Colours కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి చూడండి. కలర్ మ్యాచింగ్ టోటల్గా ఇందులో మేడం 8 కలర్స్ అండి ఇవి.
8 colour matching.
8 colours matching set with catalogue, with catalogue combo box ప్యాకింగ్లో only 375 rupees.
Okay, with catalogue sir. Only 375.
375
హ్యాపీగా మీరు 550 ఈజీగా సేల్ చేసేయచ్చు.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు, ఈజీగా పెట్టొచ్చండి.
ఫాస్ట్గా సేల్ చేసేయాలంటే 550 పెట్టేసేయచ్చండి. ఓకే,
నెక్స్ట్ కూడా జిమ్మిచూలో కొంచెం డిఫరెంట్ వెరైటీ చూపిస్తా ఈరోజు.
అవునా?
చూడండి చాలా బాగుందండి.
ఓకే.
ఇది కూడా మీకు పైపింగ్ బార్డర్ వచ్చి ఈ కాన్సెప్ట్ ఇప్పుడు బాగా లేటెస్ట్గా నడుస్తుందండి ఇప్పుడు. చూడండి ఇది చూసారా, మొత్తం పైపింగ్ బార్డర్ కూడా ఉంది శారీకి.
ఆహా, ఇక్కడ చూడండి, ఇక్కడ శారీకి చక్కగా పైపింగ్ లాగా బోర్డర్ ఇచ్చేసారు. Plus Swarovski stone work, fancy tassels, చాలా బాగుంది సార్.
ఇది చూడండి fancy ఉన్నాయి టజల్స్ చూసారా ఎంత బాగున్నాయో. మొత్తం ఫుల్ ఉంటుందండి, సిరోస్కి వర్క్ ప్లస్ బార్డర్ టోటల్గా ఉంటుంది మొత్తం శారీలో మీకు.
ఓకే,
దీనికి మంచి digital print blouse ఇచ్చోండి ఇలాగా.
digital print blouse చాలా బాగుంది ఇది కూడా. Okay sir.
Colours చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషనా సూపర్ కలర్ చూసారా, ఇలా కలర్ ఉండాలి ఇది, ఇలా ఉండాలండి.
అవును, అసలు ఎంత బాగున్నాయో చూడండి కలర్స్.
కలర్స్ ఉంటే ఏంటి సేల్ అన్నీ అయిపోతాయి.
అవును సార్,
ఒక్క పీస్ మీకు లాస్ట్ మిగిలిన పీస్ కూడా సేల్ అవుతుంది మీకు.
సేల్ అయిపోతుంది.
అలాంటి కలర్ మ్యాచింగ్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో ఓన్లీ 520 రూపీస్.
ఓన్లీ 520. మీరు క్యాట్లాగ్ చూపించి అమ్మేసేయచ్చండి ఈ సెక్షన్, అంత బాగుంది.
520 ఈజీగా అమ్ముకోవచ్చు.
జస్ట్ ఓన్లీ 520లో. Okay sir.
Next madam మీకు మంచి బర్బరీ సిల్క్లోని ఈరోజు నేను డిజిటల్ ప్రింట్ వెరైటీ చూపిస్తా, ప్లస్ స్టోన్ వర్క్ చూడండి, all over full stone work అండి.
ఆహా, ఆల్ ఓవరా sir stone work? ఓకే,
మళ్ళీ డిజిటల్ ప్రింట్లోని కలర్ చూడండి ఎలా ఉందో, ఫుల్గా
చాలా బాగుందండి. ఎంత మెరిసిపోతుందో శారీ కూడా. మీరు కూడా కట్టుకుంటే అలా మెరిసిపోతారు. చాలా బాగుంది నిజంగా, కొత్త variety.
plus continue work plus brocade blouse కూడా చూడండి, అక్కడ వరకు కంటిన్యూగా ఉంటుంది మీకు.
అవును, సిరోస్కి స్టోన్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూడొచ్చు ఈ విధంగా ఇచ్చేసి.
ఇందులో మేడం మీకు చూడండి కలర్ మ్యాచింగ్. ఇప్పుడు ఇందులో 4 4 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి కంప్లీట్గా. ఇలా చూడొచ్చు మీరు, బిగ్ బార్డర్ వచ్చి 4 4 కలర్స్ ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంటుంది. చాలా బాగుంటాయి కలర్స్ అయితే సూపర్గా ఉంటాయి.
ఓకే,
ఇది మేడం ఇంకొక డిజైన్, ఈ డిజైన్ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఇది ఒక డిజైన్.
ఇది ఇంకొకటా?
అంటే డిజైన్ నా దగ్గర ఇందులో ఒక 100 డిజైన్లు రెడీగా ఉన్నాయి, 100 డిజైన్స్
అవునా, మీరు డైరెక్ట్గా వచ్చేసి పట్టుకెళ్ళిపోవచ్చు.
ఈజీగా. చూడండి ఇది న్యూ కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది సార్, మంచి అసలు డిఫరెంట్ షేడ్ అనేది తెలుస్తుంది కలర్.
ఇది చూసారా ఎలా ఉంది, ఇందులో స్టోన్ ఎలా మెరుస్తుందో చూసారండి, సూపర్.
అవును, ఓకే.
ఇది చూడండి శారీ మొత్తం plus brocade blouse same last దాకా మీకు గ్యాప్ లేకుండా. ఇందులో కూడా అలాగే 4 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి. ఇది చూడండి 4 4 చిన్న చిన్న సెట్లు అనమాట మీకు ఈసారి చిన్న సెట్ 4 కలర్స్.
అచ్చా, ఓకే, చిన్న సెట్ ఇచ్చేసి 4 కలర్స్. మరి కాస్ట్ కూడా చెప్పేస్తారా సార్?
మీరు చెప్పాలి.
నేను చెప్పాలా? నేను చెప్పాలంటే 950యో
సిరోస్కి వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉందని మేడం 950.
950 చెప్తారు.
కొంచెం ఎక్కువ చెప్పండి, ఎక్కువ చెప్తే నేను 50% డిస్కౌంట్ ఇచ్చేస్తా.
ఎక్కువ చెప్పనా?
కొంచెం ఎక్కువ చెప్పండి.
ఎక్కువ చెప్పాలి అంటే అయితే నేను 1300 చెప్తాను.
సరే 50% డిస్కౌంట్ ఓన్లీ 550 రూపీస్.
ఓన్లీ 550యా?
550, 550 రూపాయలు.
అవునా?
నార్మల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు సార్ అసలు.
ప్రైస్ కన్నా ఇంకా తక్కువ. స్టోన్ వర్క్ అంటే స్టోన్ వర్క్ డబ్బులు కూడా తీసుకోవట్లేదు నేను మీకు, శారీ డబ్బులు మొత్తం కూడా తీసుకోవట్లేదు.
అదే.
ఇది ఆఫర్లో ఉంది, ఈ రాఖీ స్పెషల్ దాకా ఆఫర్ అండి. ఇది రాఖీ పండగ వరకే ఆఫర్. 550లో మీకు 100 డిజైన్లు రెడీగా ఉన్నాయి. మీకు కావాలంటే పార్సల్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం, మీకు ఎంత స్టాక్ అంటే అంత తీసుకోవచ్చు.
ఓకే, రాఖీ ధమాకా స్పెషల్ వెరైటీ దొరికేసింది.
వెరైటీ ఇది.
Okay sir.
ఇంకా నెక్స్ట్ కొంచెం న్యూ కాన్సెప్ట్లో వెళ్దామండి, కొంచెం ఫ్యాన్సీలో వచ్చేద్దాం.
అవును.
ఫ్యాన్సీ కూడా చాలా మంది కస్టమర్స్ సార్ ఎక్స్క్లూజివ్ కొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్, షోరూమ్ ఐటమ్స్ కావాలంటున్నారు మా అక్క చెల్లెళ్ళు.
సో చూడొచ్చు, tissue with light crush, digital print ఉంది.
ఇచ్చోండి, tissue light crushing
ఇదంతా కూడా టిష్యూ.
టిష్యూ ప్లస్ ఇది ప్యూర్ ఒరిజినల్ బనారస్ ఫ్యాబ్రిక్ అండి. బనారస్ ఫ్యాబ్రిక్, బనారస్ మోడల్ ఇది.
ఓకే,
ఇచ్చోండి, చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా, సూపర్ క్వాలిటీ, మంచి బ్రోకెట్ బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ కూడా చూడండి, ఇక్కడ మీకు ఎంత మంచిగా కనిపిస్తుందో బ్లౌజ్.
ఈ క్రషింగ్కే బాగా నడుస్తుందండి ఈ వెరైటీ మాత్రం. ఇందులో వచ్చే జరీ వీవింగ్, దీనిపైన ఉన్న డిజిటల్ ప్రింట్ క్వాలిటీ అయితే సూపర్, నెంబర్ 1 క్వాలిటీ అండి.
ఓకే
డిజైన్ కూడా చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే,
6 పీసెస్ సెట్ ఉంటుంది. ఇందులో ఇంకా డిజైన్లు కూడా మారుతూ ఉంటాయి.
మరి ప్రైస్ సార్?
ఇది ఓన్లీ 950 రూపీస్.
950 అయినా షోరూమ్స్లో రియల్లీ 2000 అబోవ్ ఉంటుంది.
950 ఉంటుంది, ఈజీగా ఉంటుంది ఇది.
2500 to 3000 అమ్ముతారండి.
ఉంటుంది
ఇక్కడ మీకు 950కి ఇచ్చేస్తున్నారు. సో ఈ ఫెస్టివల్స్కి తీసుకెళ్ళి మీరు కూడా అంటే 2500 అమ్మకపోయినా ఈజీగా 1500కి సేల్ తొందరగా వెళ్ళిపోతుంది.
ఈజీగా 1500 అమ్మండి, హాయిగా 500 ఈజీగా వెళ్తుంది.
అవును.
నెక్స్ట్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో కూడా కొంచెం ఫ్యాబ్రిక్ వేరు, డిఫరెంట్ డిజైన్ అండి, కొత్త డిజైన్ ఇది, చాలా బాగుంది ఈ మోడల్ కూడా. ఇది చూడండి, సూపర్ కాంబినేషన్ అండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది కూడా సాటిన్ లైన్స్, బార్డర్లో కూడా సాటిన్ ఉందండి.
పళ్ళు పార్ట్ మొత్తం శారీ అంతా ఇలా సాటిన్ లైన్స్ వచ్చేస్తుంది.
ఇది చూడండి,
కొత్త ప్రింట్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
కొత్త ప్రింట్,
అన్నీ ఈరోజు చూసినవి అన్నీ చూడండి, కొత్త Design.
అన్ని different. Daily Lagan Shah sarees wear house daily వేడి వేడి పకోడీ ఐటమ్స్ వస్తాయి.
డైలీ కాదు సార్, గంట గంటకి
గంట గంటకి, అది కూడా కరెక్టే, గంట గంటకు వస్తూ ఉంటాయండి.
గంట గంటకి వస్తుంది. ఓకే,
గంట గంటకి మా అక్క చెల్లెలు కూడా అలాగే వస్తున్నారు, నిమిషాన్ని నిమిషానికి వస్తున్నారు. గంటకి స్టాక్ అయితే గంట గంటకి, నిమిషం నిమిషానికి మా అక్క చెల్లెలు చాలా మంది ఆఫ్లైన్ ఆన్లైన్ ఫుల్గా ఆర్డర్స్ ఇస్తున్నారు, తీసుకుంటున్నారు, వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేసుకుంటున్నారు. మీరు కూడా అలాగే డెవలప్ చేసుకోండి. ఇది with catalogue combo box ప్యాకింగ్లో only 370 rupees, 370.
only 370.
ఇంకా next item non stop hit variety special రాఖీకి ఈసారి నేను ఇస్తాను మీకు. ఇంతకుముందు ఇందులో లీఫ్ డిజైన్ ఇచ్చాను, ఈ రోజు గులాబ్ పువ్వుల డిజైన్ ఇచ్చోండి.
గులాబ్ పువ్వులు చక్కగా చెప్పడం కూడా తెలుగులో ఎంత బాగా చెప్తున్నారు సార్.
<laughs> గులాబీ పువ్వులు ఇది చూడండి.
ఓకే,
కరెక్ట్ చెప్పానండి, తప్పు చెప్పానా?
కరెక్ట్ చెప్పారు సార్ మీరు, అదే అంటున్నారు చాలా.
కరెక్ట్. ప్రొనౌన్సియేషన్ కూడా కరెక్ట్ ఉందో లేదో <laughs> ఇది చూడండి,
అవును. సో చూడండి, ఇట్లా రోజ్ ఫ్లవర్స్, గులాబ్ పూల డిజైన్ ప్లస్ మనకి జరీ లైన్స్ వచ్చినాయి సార్ ఆల్ ఓవర్ కూడా.
వీవింగ్ లో జరీ లైన్స్ వచ్చింది.
అవును.
నేను మళ్ళీ క్లారిటీగా మా అక్క చెల్లెకి చెప్తున్నాను, ఈ వెరైటీ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. ఇది సేల్ అవ్వకపోతే దీనికి రిటర్న్ తేవండి, నేను డబ్బులు పైసలు మీకు ఇచ్చి నేను కొనుక్కుంటాను.
మీకు ఇచ్చిన రేట్కి డబల్ పైసలు నేను కొనుక్కుంటా.
అంటే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే ఈ వెరైటీ దొరకడం కష్టం.
అది కష్టం, మీకు మార్కెట్లో అవైలబుల్గా లేదు. క్వాంటిటీ నా దగ్గర ఈ ప్రైస్లో అయితే గ్యారంటీగా నేను ఇచ్చే ప్రైస్లో అయితే ఉండదు.
దొరికినా ఈ ప్రైస్కి ఈ క్వాలిటీకి దొరకదు.
నేను మీకు గ్యారంటీ చెప్తున్నా కదండి, ఇది తీసుకెళ్ళండి, సేల్ అవ్వకపోతే నాకు తెచ్చిచ్చేయండి అంతే. ప్లస్ మీరు 2 సార్లు వచ్చి వస్తారు వెళ్తారు కదండి, దానికి ఛార్జెస్ కూడా నా దగ్గర తీసుకోండి, అంత కాన్ఫిడెన్స్.
అవునా? అంత కాన్ఫిడెంట్ ఇచ్చేస్తున్నారు.
ఇది చూడండి,
అయితే ఈ రేట్ చూడాల్సిందే మరి ఎంతకి ఇస్తున్నారు.
ఇది చూడండి,
ఓకే, బోర్డర్ కూడా చూడండి చాలా బాగుంది.
చాలా బాగుంది, సూపర్.
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇస్తున్నారు. ఓకే సార్, మరి దీంట్లో కలర్స్?
ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఈ కలర్ కూడా సూపర్. ఇది చూడండి, ఇందులో red and mehndi green border, plus దీనికి వచ్చే డార్క్ గ్రీన్కి మెరూన్ పట్టు చీరలా లుక్ ఉందండి.
okay, అవును.
ప్లస్ ఎల్లో కలర్ కూడా సూపర్. ఇంకా బ్లూ అయితే ఇంకా చూసే అవసరమే లేదు. లైట్ గోరింటాక్ కలర్ అండి. ఇది ఉల్టా పడింది, ఇది కూడా కరెక్ట్ చేసేద్దాం. ఇది చూడండి, ఇక్కడ వరకు 8 colours,
ఓకే, మంచి కలర్స్ వచ్చేసాయి, 8 కలర్స్ కూడా. మరి ఇంకా లేట్ ఎందుకు సార్, మరి ప్రైస్ కూడా ఒకసారి only 535.
only 535 rupees. 535 rupees.
ఇదేనండి, ఇంత షాకింగ్ చెప్పారు అంటే ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ ఇచ్చేసారు.
535లో తీసుకెళ్ళి మీరు 900కి రిటైల్లో ఒక్కొక్క చీర మీరు 900కి కూడా అమ్మండి. ఆ రేట్కి కూడా సేల్ అవ్వకపోతే నాకు తెచ్చి ఇచ్చేయండి, దీనికి డబల్ పైసలు తీసుకెళ్ళండి, అంత గ్యారంటీ.
అవునా? Okay sir. So ఇంకా వెరైటీస్ అయితే ఇప్పటికి స్టిల్ మేము వీడియో షేర్ చేసేటప్పటికైతే ఈరోజు లేట్ అయిపోయింది, 8 o'clock అలా చేస్తున్నాం వీడియో.
లేట్ అయింది
ఇప్పటికి ఇంకా పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు, ఒకసారి మీరు చూడొచ్చు.
చూడండి, ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ నైట్ అయిపోయింది, ఇది ఒక ప్రూఫ్. ఇక్కడ కూడా
లైటింగ్ చూడండి, అక్కడ మీకు అలా వేరే షాపింగ్ అనిపిస్తున్నా అంటే మనకి నైట్ అయిపోతుంది, ఆ ఫోకస్ వస్తుంది.
నైట్ అయిపోయింది, లేకపోతే ఇక్కడ డే ఉంటుంది. నైట్లో కూడా చూడండి మా దగ్గర ఇంకా స్టార్ట్ అయింది ఇప్పుడు స్టాక్ ఓపెన్ చేయడం. ఇక్కడ చూస్తున్నారు కదండి, పిల్లలు ఇక్కడ ఇంకా స్టాక్ ఓపెన్ చేస్తున్నారు.
అవును, అక్కడ.
ఇక్కడ ట్యాగింగ్ అవుతుంది, ఆన్లైన్ గురించి ఉదయం బుకింగ్ గురించి అవన్నీ సపరేట్ చేస్తారు, తర్వాత ఆఫ్లైన్ గురించి కిందన స్టాక్ కూడా వెళ్తూ ఉంటుందండి కంటిన్యూగా.
Okay,
ఈ లగన్ షా సారీస్ వేర్ హౌస్లో మా అక్క చెల్లెలు అయితే ఎలా పరిగెట్టుకుంటూ వస్తున్నారో మీరు కూడా అలాగే పరిగెట్టుకుంటూ ఇప్పటి వరకు ఎవరైతే రాలేదో నడుచుకునైనా రండి, ఒక్కసారి తీసుకెళ్ళండి, మీకు ఐడియా అవుతుంది.
okay,
నేను ఎందుకు అంతలా చెప్తున్నానంటే 5,000 to 10,000 minimum bill చేసి మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి, మీ బిజినెస్ని బాగా డెవలప్ చేసుకోండి. మా అక్క చెల్లెలు నాకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో నేను కూడా అలాగే మంచి మంచి వెరైటీస్, మంచి మంచి ఆఫర్ రేట్లో ఉన్న ఐటమ్స్ ఇచ్చి ఇలాగే మీకు సపోర్ట్ చేస్తూ ఉంటానండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
thank you sir.
Thank you madam.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.